ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి పట్టణంలోని రాజా ప్యాలెస్ లో వైసీపీ సీనియర్ నాయకులు బొలిగిల మస్తాన్ యాదవ్ మాట్లాడుతూ ఓటర్లు కల్పించేవాడు కాదు గ్రామానికి వాళ్ళు బలంగా ఉండాలి నేను తీసుకునే నిర్ణయమే కరెక్టు అనుకోవటం నాయకుడికి ఒక బలహీనత ఆ బలహీనతని మనం కట్టుకోకూడదు ఒక నాయకుడు అనే వ్యక్తి నేనే నిర్ణయం తీసుకున్నానో అదే నా బలమైంది నాతో పాటు అందరూ వచ్చేస్తాననుకోవటం గొప్ప ఎందుకంటే నాయకుడు ఎప్పుడు కూడా గ్రామంలో కానీ పంచాయతీలో కానీ ఈ మండలాల్లో కానీ కాన్స్టిట్యున్సీలు ఎక్కడైనా సరే అందరినీ సమన్వయం చేసుకొని అందరికి మంచి చేసి వాడి యొక్క నాయకుడు అవుతాడు ఇందాక నన్ను కథను కథ చెప్పారు అవన్నీ అలా బెదిరించి అలా భయపెట్టి దొంగ రాజకీయాలు చేసే నాయకుడు అవసరం అర్థమైంది కదా ఆ నాయకులు ఈరోజు ఎక్కడున్నా రేపు ఎక్కడున్నా ఏడున్నా కూడా మిమ్మల్ని మామూలుగా వాడుకుంటాం తప్ప మీరు ఉపయోగపడటం అనేది గుర్తుపెట్టుకోవాలి ఇకపోతే ఇకపోతే మీరు ఒక అభిమానంగా వైఎస్ఆర్సిపి మీద మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీద మీరు అమితమైన అభిమానంతో ఉన్నారని మీ మాటలో తెలిసింది నేను కూడా అదే విధానంలో ఉన్నాను ఆయన చేసే సంక్షేమ పథకాలు ప్పుడు కూడా డెవలప్మెంట్ అభివృద్ధి మనకు ఎలా ఉంటుంది అంటే ఇండివిజువల్ బెనిఫిట్ కమ్యూనిటీ బెనిఫిట్ అంటే కమ్యూనిటీ అంటే గ్రామానికి సంబంధించింది అన్ని రకాల కాగానూ ఈ వైసీపీ ప్రభుత్వం ఎందుకంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు గ్రామాన్ని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఈ గ్రామంలో మీరు వెళ్ళి కొంతమందికి చెప్తారా మీకు తెలియదు ఏం కాదు ప్రతి విషయంలోనూ ప్రతి కుటుంబాన్ని ప్రజల వద్దకు నడుచుకుంటూ వచ్చిన ప్రభుత్వం మన వైసీపీ ప్రభుత్వం అది క్లీరుగా ఉంది అలాగే గ్రామ స్థాయిలో ఈరోజు ఎక్కడ చూసుకున్నా కూడా గ్రామాల వద్దలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు ఎక్కడ ఏ గ్రామానికి ఏ పంచాయతీకి ఆ ఏరియాలో ఒక సచివాలయం కావచ్చు ఒక ఆరోగ్య ఆయుష్ కావచ్చు హాస్పిటల్ అలాగే రైతులకు సంబంధించి ఆర్థిక సంస్థ కావచ్చు ఇవన్నీ కూడా ప్రతి పంచాయతీలో కట్టడం గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకురావడం అనేసి గొప్ప నిర్ణయం అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగారు వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి వాళ్ళ అవసరాలకు తగ్గట్టు ఒక వ్యక్తిని పంపించి వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో అవసరాలన్నింటినీ కూడాను అర్థం చేసుకొని దానికి తగ్గట్టు సమన్వయంగా చేసిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ అలాంటి థాట్ ప్రాసెస్ అనేది ఇంతకాలం జరుగుతుంది రాజు ఎక్కడ కూడా లేదు అలాంటిది ఒక జగన్మోహన్ రెడ్డి గారు పేదల పాలిట ఆలోచించి పెట్టిన పథకాలు ఎన్ని మంచి పథకాలు ఉన్న వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది నాయకులు ఈ ఎలక్షన్ వచ్చే టైంలో ఆటోమేటిక్గా వాళ్ళకున్న పర్సనల్ రిలేషన్ ఫ్లక్చువేట్ అవుతా ఉంటారు ఆ నాయకుడు మీకు నిజంగా అండగా ఉన్నాడు అంటే మిమ్మల్ని బెదిరించే నాయకుడు అయ్యి ఉండదు మిమ్మల్ని ఆదుకునే నాయకుడు అయ్యి ఉండాలి మిమ్మల్ని బెదిరించే నాయకుడు మీకు నాయకుడు అవుతాడు అవును అక్కడ పోలీస్ వ్యవస్థ ఉంది రెవెన్యూ ఇవే కదా మీరు వీటి దగ్గర నుంచి మీకు ఆదుకునే వ్యక్తి కావాలి కదా మీరు మీరు నమ్ముకున్న వ్యక్తులు మిమ్మల్ని కాపాడతారు ఆ భరోసా నేను ఇస్తున్నాను ఈ విషయాలు విత్ ఇన్ టైంలో అందరికి తెలిసిపోతుంది ఇదివరకంటే అక్కడెక్కడో తెలుసుకున్న విషయం రావాలంటే టైం పట్టేది ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక విషయం అనేది తెలిసిపోతా ఉంది ఈజీగా అందువల్ల మనకు ఆ ధైర్యం ఉంది మనకు కూడా అందుబాటులో ఇప్పుడున్న టెక్నాలజీ అందరూ కూడా అందుబాటులోకి వచ్చింది కాబట్టి మీరు ఎక్కడ కూడా ఏ విషయంలో చిన్న ఫోన్ కాబట్టి కూడా మీ మీ దగ్గరికి వచ్చే మీరే ఎవరైతే నమ్ముకున్నారో రకంగా రాజా గారిని కావచ్చు ఆయనతో పాటు నేను కూడా మీకోసం పాటు పాడడానికి నేను కావచ్చు అలాగే మండల అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు అలాగే సదా నా క్లాస్మేట్ నాతో చదువుతున్నాడు కావచ్చు వీళ్ళందరూ కూడా రేపు మేము కూడా మీకు మేము బెదిరించి మిమ్మల్ని చేస్తే మీరు మమ్మల్ని కూడా నమ్ము అంత కదా నాయకులు ఎప్పుడు కూడా ఒక్క గ్రామ వ్యవస్థని కానీ ప్రజల వ్యవస్థని కానీ వాడే నాయకుడు